రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే 8/4/2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు నాసిక్లో టమాటా రేట్స్ ఏ విధంగా పోయినాయో తెలుసుకుందాం. ఇక్కడ 20 కేజీల బాక్సు, ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 90 రూపాయలుగా పోయింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 140 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే 170 రూపాయల నుంచి 210 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ విషయానికి వస్తే నిన్నకంటే కొంచెం తగ్గింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.